Praise the Lord. మనం సామెతలు 1వ అధ్యాయం 16వ వచనం నుంచి 20వ వచనం వరకు మనం ఈరోజు నేర్చుకుందాం. కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును, నరహత్య చేయుటకై వారు తత్తర పడుదురు. పక్షి చూచుచుండగా వల వేయుట వ్యర్థము, వారు సర్వనాశనము పొంచియుందురు. ఆశ పాతకులందరూ గతి అట్టిదే, దాన్ని స్వీకరించి వారి ప్రాణము అది తీయును. జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది, సంత వీధులలో బిగ్గరుగా పలుకుచున్నది. యవనస్తులైన రాబోతున్న పిల్లలు మీరందరూ కూడా ఈ యొక్క మాటలు మీ హృదయంలో ముద్రించుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఎందుకంటే దేవుడు ఏమి చెప్పి ఉన్నారంటే, దొంగతనము, నరహత్య చేసేవారు వారి యొక్క గతి అయితే పాతాళం అని కూడా దేవుడు చెప్పి ఉన్నాడు. సంత వీధులలో జ్ఞానము కేకలు వేయుచూ ఉన్నది, బిగ్గరగా అంట అది కేకలు వేయుచూ ఉన్నదంట. అంటే ఎక్కడ చూసినా కూడా ఈ రోజున సువార్త అయితే వెదజల్లబడుతూ ఉందన్నమాట. దాన్ని విని గ్రహించిన వాడు జనుడైతే ధన్యుడు అని దేవుడు కూడా చెప్పి ఉన్నాడు. ఎందుకంటే యెహోవాను దేవుడుగా చేసుకున్న జనులు ధన్యుడు అని కూడా మనం లేఖనాల్లో చూస్తున్నాం. కాబట్టి ఎవరైతే వాక్యము విని దేవుణ్ణి అంగీకరించి వారి హృదయంలో స్థానం ఇస్తారో ఆ నరుడు అయితే ధన్యుడు అని కూడా మనం చూస్తున్నాం అన్నమాట. ఈ 5 వచనాలు మన హృదయంలో ముద్రించుకుందుముగాక. గాడ్ బ్లెస్ you పిల్లలు, all of you, God bless you.